ప్రస్తుతం మనతో మాట్లాడడానికి జైన్ కార్పొరేషన్ చైర్మన్ మనోజ్ కొఠారి మనతో ఉన్నారు. ఆయన మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి.
చెప్పండి, షేక్ ఆసిఫ్ గారికి ప్రచారంలో మీరు కూడా ముందుకు వెళ్తున్నారు, అంటే ఆయనకు వస్తున్న స్పందన ఎట్లా ఉంది? ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రాజకీయ పరిస్థితి ఎట్లా ఉంది?
విజయవాడ పశ్చిమ అన్నది వైఎస్ఆర్సీపీ గడ్డ అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచి అయితే పార్టీ పెట్టారో అప్పటి నుంచల్లా ప్రజలు రాజశేఖర రెడ్డి గారి ఆదరణ మీద, జగన్ గారి మీద ఆదరణ మీద ఖచ్చితంగా విజయవాడలో ఎప్పుడు మెజారిటీ వచ్చినా వైఎస్ఆర్సీపీకి వేస్తున్నారు.
సుజనా చౌదరి గారు పోటీ చేస్తారంటూ మాజీ కేంద్ర మంత్రి, చాలా ఆర్థిక పరంగా కూడా ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి పోటీ చేస్తే ఆసిఫ్ గారు ఓటమి ఎదురవుతారు.
కూటమికి ఇంకా క్లారిటీ లేదండి. వాళ్ళు ఇంకా డిసైడ్ చేయలేదు ఎవరినని. ముందు డిసైడ్ చేయండి ఎవరినో, దాని తర్వాత మాట్లాడదాం వాళ్ళ గురించి. ఎవరు వస్తారని తెలియదు ఇంకా. నిన్న పోతిన మహేష్, మొన్న అడ్డూరి శ్రీరాము, రేపు సుజనా చౌదరి, ఎల్లుండి ఇంకో ఆయన, అవతల అమిత్ షా కూడా పేరు చెప్తారు వీళ్ళు. ఇప్పుడు దాకా ఏం క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చినప్పుడు మాట్లాడదాం వాళ్ళ గురించి.
పోతిన మహేష్ నిరాహార దీక్ష కూడా చేపట్టబోతున్నారు. నాకు టికెట్ కేటాయించాలంటూ, నాకు టికెట్ కేటాయించకపోతే కూటమికి నష్టం అంటే ఆయన బహిరంగ సవాల్ విసురుతున్నారు.
పోతిన మహేష్ అనేది ముగిసిన అధ్యయనం అండి. ప్రజెంట్ అయితే వాళ్ళ నాయకులకు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఇద్దరు క్లారిటీ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాగా పవన్ కళ్యాణ్ కాదు. పవన్ కళ్యాణ్ అతను ఎప్పుడు నిలకడగా ఉండడు. ఇస్తాడో తెలియదు, ఇవ్వడో తెలియదు, ఇస్తే ఎలా ఇస్తాడో తెలియదు. కాబట్టి పోతిన మహేష్ది ప్రజెంట్ జీవితం అంధకారంలో ఉంది. దాని గురించి మనం మాట్లాడకూడదు. ఆయన బాధలో ఉన్నాడు, దేవుడు ఆయన చూసుకోవాలంతే.
ముఖ్యమంత్రి కూడా ప్రజల్లోకి వస్తున్నారు, బస్సు యాత్ర అంటున్నారు. అంటే ఎలా ఉండబోతున్నాయి సార్? ఇంకా ఎన్నికలు దరిదాపుగా ఒక 40 రోజులు ఉంది. ప్రజలందరూ కూడా ఈసారి ఎవరికి పట్టం కడతారంటూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏం చెప్తారు?
కాబట్టి 58 నెలల నుంచి పరిపాలిస్తున్నారండి. ప్రజలు ఆల్రెడీ వన్ సైడ్గా సగం పైన మంది డిసైడ్ అయి ఉన్నారు. బస్సు యాత్ర ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన చేయాలి కాబట్టి ప్రచారం చేస్తారు. కాకపోతే ప్రజలు పబ్లిక్ తెలిసి ఎవరికి ఓటు వేయాలో ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటారు. ప్రజలు అన్నది సామాన్యుడు అనేది ఎప్పుడు చెప్పడు, ఓటు రూపంలోనే చూపిస్తాడు.
ఒక జైన్ కార్పొరేషన్గా గుర్తించి మిమ్మల్ని దానికి చైర్మన్ నియమించారు. ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక వర్గానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్త చైర్మన్గా నియమించారు.
జైన్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది యావత్ దేశంలో ఫస్ట్ టైం వేసింది జగన్మోహన్ రెడ్డి గారండి. ఫస్ట్ టైం మార్వాడీలందరూ గర్వపడాల్సిన విషయం అది. ఎందుకంటే మన సొంత రాష్ట్రం రాజస్థాన్లో కూడా చూడని విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మనం చూశారు. రాజస్థాన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వాళ్ళ ఆదరాభిమానాలు అటు బీజేపీకి అనుకూలంగా కాకుండా కూడా అటు ఆర్ఎస్ఎస్లో వాళ్ళు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారనేసి నా నమ్మకం అండి. వేస్తారు కూడా. ఆ దిశగా మేము కూడా పనిచేస్తాం.
ఇక్కడ ఏం చెప్తారు షేక్ ఆసిఫ్ గారి గురించి? ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగుపెట్టే రోజు అతి దగ్గరలో ఉందంటారు.
షేక్ ఆసిఫ్ అన్నది మాతో పాటు ఉన్న మనిషి అండి, మాలో ఒకడు. మేమంతా 13 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళం. మాలో నుంచి ఒకరికి ఇచ్చారు. ఖచ్చితంగా ఆయన గెలుపు కోసం మేమందరం కష్టపడతాం. ఎందుకంటే మాలో ఒకరికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గెలిస్తే మేమంతా గెలిచినట్టే, మేమంతా గెలిస్తే పార్టీ గెలిచినట్టే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.